అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ ఎనిమిదో అడుగు పదిహేనో భాగం, రచన అంగులూరి అంజనీదేవి గారు. మరి సీరియల్లోకి వెళ్దామా? తండ్రి అనేవాడు పిల్లల అభివృద్ధిని మనస్ఫూర్తిగా ఆస్వాదించగలగాలి. ఇప్పుడు ఇంత అసంతృప్తిగా ఉండాల్సిన అవసరం ఏమొచ్చిందో ఏమిటో ఒక్కోసారి శేఖరం అర్థం కాడు అని తనలో తను అనుకుని మౌనంగా ఉండిపోయాడు. అంతేకాదు, మంచి హోదాలో ఉన్న హేమేంద్రను ఎవరు ఏ కామెంట్ చేసినా వాళ్ళను వాళ్ళు తక్కువ చేసుకున్నట్టే అవుతుంది అనుకున్నాడు. హేమేంద్ర కారుని పోర్టికోలో పార్క్ చేసి లోపలికొచ్చాడు. సిరిప్రియను పిలిచాడు. ఆమె వెంటనే పలకలేదు. వంట ఇంట్లో వంట చేస్తూ ఫోన్లో మాట్లాడుతోంది. ఒకవైపు పాలు పొంగుతూ ఇంకోవైపు నూనె మసలుతూ ఏ కాస్త ఏమరపాటుగా ఉన్నా మీద పడే పరిస్థితి అది. అలాంటి ప్లేస్లో ఉండి సెల్ ఫోన్ పట్టుకుని మాట్లాడటం సేఫ్ కాదని హేమేంద్ర అనేక సార్లు చెప్పాడు. అయినా వినదు సిరిప్రియ. అమ్మ మాట్లాడుతుందనో, ధనుంజయ అంకులు మాట్లాడుతున్నాడనో, ఆదిత్య అన్నయ్య మాట్లాడుతున్నాడనో, తాతయ్య మాట్లాడుతున్నాడనో చెప్తుంది. తన మాటలను పెడచెవిన పెడుతోందని అప్పుడప్పుడు కోపం వచ్చినా కంట్రోల్ చేసుకుంటాడు. కారణం, సిరిప్రియ అంటే అతనికి ప్రాణం. భర్తను చూడగానే, ఇది మీకు తెలుసా, మీ అమ్మగారు నాన్నగారు పొలం వెళ్ళి పనులు చేయలేక ఇంట్లోనే ఉంటున్నారట. వాళ్ళకి తిండి లేక తిండికి డబ్బు లేక కష్టపడుతున్నారట. ధనుంజయ అంకుల్ చెప్పాడని ఆదిత్య అన్నయ్య ఇప్పుడే కాల్ చేసి చెప్పాడు. మీరు వెళ్ళి వాళ్ళని తీసుకురండి, వాళ్ళు కూడా మనతో పాటే ఉంటారు. వాళ్ళు తినే తిండి మన దగ్గర లేదా, ఎందుకు వాళ్ళక్కడ అంటూ సిరిప్రియ తొందర చేసింది. అతను ఏమాత్రం కంగారు పడకుండా, అది నాకు తెలియదా సిరి, నువ్వు చెప్పాలా, వాళ్ళు పొలాన్ని నమ్ముకుని బతికేవాళ్ళు, అలాగే బ్రతకని అన్నాడు. వాళ్ళు ఏమైనా కుర్రాళ్ళ కష్టపడి పొలం దున్నుకుని బతకటానికి? ముసలాళ్ళండి వాళ్ళు. వాళ్ళకు అన్నం పెట్టి పోషించాల్సిన బాధ్యత మనకుంది. మనల్ని ఇంత వాళ్ళం చేసింది వాళ్లే. అసలు వాళ్లే లేకుంటే మనం ఉన్నామా అంది. అప్పటికే వాష్ బేసిన్ దగ్గరికి వెళ్ళి మొహం చేతులు కడుక్కుని నాప్కిన్తో చేతులు తుడుచుకుంటూ, అవన్నీ నాకు తెలుసు కానీ ముందు నాకు అన్నం పెట్టు, నేను బాగా టైర్ అయ్యి వచ్చాను. కొత్తగా ఓపెన్ చేసిన బ్రాంచిలో స్టాకు బ్యాలెన్స్ కావట్లేదు, దాన్ని ఇప్పుడు సిస్టంలో చెక్ చేసుకోవాలి అన్నాడు. సిరిప్రియ అతను అడిగినట్టే అన్నం పెట్టి అతని పక్కనే కూర్చుంది. అతను అన్నం తిని నేరుగా వెళ్ళి కంప్యూటర్ ముందు కూర్చున్నాడు. అన్ని బ్రాంచీల స్టాక్ బ్యాలెన్సు, క్యాష్ బ్యాలెన్సు చూసుకున్నాడు. అంతా కరెక్ట్గానే ఉంది. తేలిగ్గా నిట్టూర్చి ఒళ్ళు విరుచుకుంటూ వచ్చి పడుకున్నాడు. అప్పటికే బెడ్ మీద పడుకునున్న సిరిప్రియ స్వాతి వీక్లీలో జే అనే ఆర్టిస్ట్ గీసిన బొమ్మల అపూర్వంగా అపురూపంగా అనిపించి దగ్గరికి తీసుకున్నాడు. సిరిప్రియ ఎప్పుడూ లేని విధంగా ఒక్క ఉదుటున లేచి కూర్చుంది. ఆశ్చర్యపోయాడు హేమేంద్ర. ఏమిటన్నట్టుగా చూశాడు.
ఈరోజు కూడా అదే పద్ధత అంది సూటిగా చూస్తూ. అంత సూటిగా ఆమె ఎప్పుడు అతని మొహంలోకి చూడలేదు. ఏ వద్దా అన్నాడు అర్థం కాక. వద్దు, ఈ రోజు నుంచి మీరు పాటించే పద్ధతులేమీ వద్దు. మన ఫస్ట్ నైట్ను నాతో ఏమన్నారో గుర్తుందా? మీరు బాగా డబ్బు సంపాదించి ఒక స్థాయికి వచ్చాక పిల్లల గురించి ఆలోచిద్దామన్నారు. ఇప్పుడు మీరు అనుకున్న స్థాయికి చేరుకున్నారు, ఇక ఆ పద్ధతులు ఏమీ వద్దు అంది ఖచ్చితంగా. కోపం వచ్చింది హేమేంద్రకి. అతని కోపం వస్తే గంటకు నూట ఎనభై కిలోమీటర్ల స్పీడ్తో కారును డ్రైవ్ చేస్తూ వెళ్తాడు. ఆ కోపం తగ్గాక తిరిగి ఇంటికొస్తాడు. ఇప్పుడు అలా చేయకుండా సుడిగాలిలా బెడ్ మీంచి లేచి ఎదురుగా ఉన్న సిస్టమ్ని విసిరి కొట్టాడు. బెదిరిపోయి చెవులు మూసుకుంటూ చూసింది సిరిప్రియ. అతను ఎందుకలా చేస్తున్నాడో, అంత కోపం వచ్చే మాట తనేమందో అర్థం కాక అలాగే చూస్తోంది. చూడు, నీకెలా చెప్పాలో నాకు అర్థం కావట్లా. ఇప్పుడే కాదు ఎప్పటికీ నాకు పిల్లలొద్దు. నీకు నా పద్ధతి నచ్చకుంటే, పిల్లలే కావాలనుకుంటే నీ దారి నువ్వు చూసుకో అన్నాడు హేమేంద్ర. తెగతెంపులకి నేను రెడీ అన్నట్టు. షాక్ తింది సిరిప్రియ. వెంటనే తేరుకుని, మీరేం చెప్పినా అర్థం చేసుకుని భరించే శక్తి నాకుంది. అదేదో మనసులో పెట్టుకుని, అంటే పిల్లలు ఎందుకొద్దో నాకు చెప్పకుండా దాచుకుని మీరు బాధపడద్దు, నన్ను బాధ పెట్టద్దు ప్లీజ్. హేమేంద్ర కొద్దిగా చల్లబడి, నేను ఒకప్పుడు ఇప్పుడు నువ్వు చూస్తున్న మనిషిని కాను. ఏ తండ్రి నాలాంటి కొడుకును కోరుకోడు. పొరపాటున నాలాంటి కొడుకును కన్నా వీడెందుకు పుట్టాడా అనుకోకుండా ఉండలేడు. ఇప్పుడు నాకు కొడుకు పుడితే నాలాగే పుడతాడు. ఫ్యూచర్లో వాడు నన్ను కొడతాడు, ఎందుకంటే నేను మా నాన్నను కొట్టాను కాబట్టి అన్నాడు. కన్న తండ్రిని కొట్టారా మీరు అంటూ మళ్ళీ షాక్ తింది సిరిప్రియ. అంతేకాదు, మా బంధువర్గంలో కూడా నాకు మంచి పేరు లేదు. నేను స్వార్థపరుణ్ణి, దుర్మార్గుణ్ణి. నేను చేసిన పనులు చెప్తే వినేవాళ్ళు కూడా నన్ను చీ అంటారు. మా పక్కనున్న మా పెదనాన్న పొలాన్ని మాకివ్వలేదని ఆ పొలంలో ఉన్న మా పెద్దమ్మ సమాధిని పొలాలకు మందు కొట్టే స్ప్రేతో బాది కూలగొట్టాను. మా పెద్దనాన్న కూతుర్ని నా నోటికొచ్చినట్టు దారుణంగా తిట్టాను. ఆమె తన భర్త ఉద్యోగరీత్యా ఎక్కడెక్కడో ఉంటే ఆమె తల్లిదండ్రులు చనిపోయాక వాళ్ళు సంపాదించిన ఇంట్లో ఉన్న సామాన్లను తాళం పగలగొట్టి ఎవరికీ తెలియకుండా అమ్ముకుని తాగాను. వాళ్ళ పిల్లలు వచ్చి అడిగినప్పుడు సామాన్లన్నీ నా వానొచ్చి కొట్టుకుపోయాయని చెప్పాను. గోడలుండగా సామాన్లు ఎలా కొట్టుకుపోతాయి? నాలో విచక్షణ ఉందా? నాలాంటి వాళ్ళు ముదిరితేనే కదా దేశద్రోహులయ్యేది. మా సొంత అక్కాబావలు కూడా నా నోటికి బలైనోళ్లే. మా పెద్ద అక్క కొడుకు ఇంటికి అతిథిలా వెళ్ళి టీవీ స్టాండ్ సొరుగులో ఉన్న డబ్బుల్ని దొంగతనం చేశాను. నీళ్ల కోసం కాలువ దగ్గర తగాదా పెట్టుకుని మా పక్క పొలంలో ఉన్న దళితుణ్ణి కొట్టి కొద్ది రోజులు జైలుకి వెళ్ళొచ్చాను. నా ఒళ్ళు కొవ్వెక్కి ఎవరూ లేని టైం చూసి మా పెదనాన్న కోడల పక్కన పడుకున్నాను. నా పనులు చూసి మా నాన్న సిగ్గుతో చచ్చిపోతుంటే నేనేమో నిర్లక్ష్యంగా తలెగరేసి తిరిగేవాణ్ణి.
ఇవన్నీ నేను కాలేజీ నుంచి సస్పెండ్ అయిన తర్వాత చేసిన చెడ్డ పనులు. నేను దేశద్రోహిని, టెర్రరిస్ట్ని కాకపోయినా నాలాంటి కొడుకే నాకు పుడితే నేను యాక్సెప్ట్ చేయలేను అంటూ ఆగాడు. షాక్లోంచి తేరుకోలేదు సిరిప్రియ. నా తండ్రిని నేను కొట్టిన ఆయన ఎలా ఫీల్ అయ్యాడో నాకు తెలియదు, కానీ పైకి మాత్రం మౌనంగానే ఉన్నాడు. నేను అలా ఉండలేను, ఎందుకంటే ఆయనకి లేని స్టేటస్ డబ్బు ఇప్పుడు నాకుంది. నేనున్న ఈ స్థితిలో నా కొడుకు పెద్ద నన్ను కొడితే నేను తట్టుకోలేను, వాణ్ణి భరించలేను. ఇంత వైలెన్స్తో కూడిన ఆ కొడుకు నాకొద్దు, కూతురు కూడా. ఎందుకంటే దాన్ని సర్జన్ ఒక సర్టెన్ ఏజ్ వరకు పెంచాక అది రోడ్డు మీద నడుస్తుంటే దానికి సెక్యూరిటీ గార్డ్ లాగా నేను పక్కనే ఉండాలి. లేకుంటే అది లవ్వు గివ్వు అంటూ ఎవరితోనో లేచిపోయి నా పరువు తీస్తే నా తల ఎక్కడ పెట్టుకోను. అందుకే నాకు కూతురు కూడా వద్దు అన్నాడు. భర్త మాటలను అతి కష్టంగా జీర్ణించుకున్న సిరిప్రియ భావోద్వేగాలకు లోనవ్వకుండా ప్రశాంతంగా చూస్తూ, ఒక జీవికి జన్మనిచ్చే ముందు ఇలాగే ఆలోచిస్తారా ఎవరైనా? అగ్నిపర్వతాలున్నాయని అక్కడ ప్రజలందరూ ఉండటం లేదా? తుఫాన్లు వస్తాయని, సునామీలు వస్తాయని జనాలు ముందుగానే చచ్చిపోతున్నారా? అలా అనుకుంటే జపాన్ నిండా భూకంపాలే, కెనడా ఉత్తర భాగం మొత్తం జీరో డిగ్రీస్లో ఉంటుంది. ఇలా ప్రతి చోట సమస్య ఉంటుంది, దాని పక్కనే పరిష్కారం ఉంటుంది. దేవుడు మనిషికి ఆకలి పెట్టి దాని పక్కనే అన్నం పెట్టలేదా? ప్రతిదానికి భయపడితే ఎలా? ఎప్పుడైనా మనిషి స్వభావం కాలమాన పరిస్థితులు బట్టి, పరిసరాలు అవసరాలను బట్టి మారుతూ ఉంటుంది. మట్టిని ముద్దలా చేయాలన్నా కుండలా చేయాలన్నా మన చేతుల్లోనే ఉంది. నేనొక్కటి మాత్రం చెప్పగలను, అప్పుడు మనం మీ అమ్మగారిని నాన్నగారిని మన దగ్గర ఉంచుకుంటే రేపు మనం కూడా మన పిల్లల దగ్గర ఉండొచ్చు అంది. అతను కోపోద్రిక్తుడై, అసలు పిల్లలే వద్దని చెప్తుంటే మళ్ళీ పిల్లలంటావేంటి అన్నాడు. ఆమె అదే ప్రసన్నవదనంతో అతన్ని చూస్తూ, మీరు కాస్త కోపాన్ని తగ్గించుకుంటే నేను మాట్లాడతాను అంది. సరే మాట్లాడు అంటూ బెడ్పై పడుకుని చేతుల్ని తల కింద పెట్టుకుని పైకి చూస్తూ, వేప విత్తనం భూమిలో వేస్తే వేప చెట్టే పుడుతుంది, చింత చెట్టు రాదు, అది గుర్తుపెట్టుకుని మాట్లాడు అన్నాడు. అయ్యో, అది చెట్ల విషయంలో, మనుషుల స్వభావాల్లో కాదు. మనకి పిల్లలు పుడితే అన్నీ మీ బుద్ధులే వస్తాయని లేదు, నా పోలికలు నా మనస్తత్వం కూడా రావచ్చు. ఎంతెందుకు, ఎంతో మంచివాడైనా మీ నాన్నగారికి మీరు పుట్టలేదా? తండ్రిలాగే కొడుకు, కొడుకులాగే తండ్రి ఉండాలని ఎక్కడా లేదు. గాడ్సే లాంటి తండ్రికి గాంధీ మహాత్ముడు లాంటి కొడుకు పుట్టచ్చు, గాంధీ మహాత్ముడు లాంటి తండ్రికి గాడ్సే లాంటి కొడుకు పుట్టచ్చు. మైకేల్ జాక్సన్ తండ్రి పెద్ద శాడిస్ట్. అతని కడుపున పుట్టిన మైకేల్ జాక్సన్ ప్రపంచ దేశాల అబ్బురపడే డ్యాన్సర్ అయ్యాడు, పురస్కారాలు అందుకున్నాడు, దాన ధర్మాలు చేశాడు. అతి సాధారణమైన తండ్రి కడుపున స్వతంత్ర సమరయోధుడు సుభాష్ చంద్రబోస్ పుట్టాడు. దావూద్ ఇబ్రహీం తండ్రి నిజాయితీపరుడైన కానిస్టేబుల్. ఆయన పేదరికంలో పుట్టి పేదరికంలో పెరిగినా తన నిజాయితీని ఎక్కడా పోగొట్టుకోలేదు. మరి అలాంటి తండ్రి కడుపున ప్రపంచ దేశాలను చట్టాలను తొంగలో తొక్కి బొంబాయి మహానగరాన్ని నిట్ట నిలువున కాల్చేసిన భయంకర నరరూప రాక్షసుడు, మాఫియా లీడర్ అయిన దావూద్ ఇబ్రహీం ఎలా పుట్టాడు?
సర్దార్ వల్లభాయ్ పటేల్ తండ్రి కూడా అతి సామాన్యుడు. అయినా జెనెటికల్గా ఉన్న షుగర్ జబ్బే పిల్లలకు వస్తుందో రాదో గ్యారంటీ లేనప్పుడు మీకు మీలాంటి కొడుకే పుడతాడన్నది ఎక్కడుంది చెప్పండి అంది. హేమేంద్ర మాట్లాడలేదు. మీకు ఇంకో విషయం చెప్పనా? తల్లి నవమాసాలు మోసేటప్పుడు ఆమె చేసే ఆలోచనలే బిడ్డకు సంక్రమిస్తాయట. ఆమె ఆలోచనలు ఆధ్యాత్మికంగా ధీరోదాత్తంగా ఉంటే అటువంటి బిడ్డలే కలుగుతారట. అందులో కొందరు మాతృమూర్తులను ఉదాహరణగా చెప్తాను. సుభద్ర గర్భంతో ఉన్నప్పుడు ఆమె భర్త అర్జునుడు ఆమెకు పద్మవ్యూహాన్ని ఛేదించే రహస్యం చెప్పాడు. కడుపులో ఉన్న బిడ్డ తండ్రి చెప్పేది శ్రద్ధగా విన్నాడు గనకే పద్మవ్యూహాన్ని ఛేదించగలిగాడు. అయితే పద్మవ్యూహం నుంచి బయటకొచ్చే రహస్యం అర్జునుడికి చెప్పే అవకాశం శ్రీకృష్ణుడు ఇవ్వకపోవటంతో అభిమన్యుడు ఛేదించగలిగాడే గాని బయటికి రాలేకపోయాడు. అలాగే అష్టావక్రుడనే ఋషి తల్లి గర్భంలో ఉండే వేద వేదాంగాలను నేర్వగలిగాడు. అలాగే శకుంతల కూడా వీరుడైన దుష్యంత మహారాజు ఆలోచనతో సింహ సమానుడైన భరతుణ్ణి కంది. కనుకే చిరుప్రాయంలోనే భరతుడు సింహాన్ని అధిరోహించి తిరిగేవాడు. మదాలసాదేవి తన పుత్రులైనటువంటి విక్రాంతుడు, సుబాహువు మరి అరిదమనుడులను సంసారమాయ రాజ్యకాంక్షలకు లోబడకుండా పెంచగలిగింది. ఇలా ఎందరో తల్లులు తమ ఉదాత్తమైన ఆలోచనలతో గర్భంలోనే బిడ్డలను తీర్చిదిద్దుకోగలిగారు. మహాభక్తుడైన ప్రహ్లాదుడు కూడా తల్లి గర్భంలోనే విష్ణు భక్తుడయ్యాడు. అలా బిడ్డల్ని తీర్చిదిద్దుకోగలిగే శక్తి తల్లికి మాత్రమే ఉంటుంది. రేపు మనకు పుట్టబోయే బిడ్డ కూడా అంటూ భర్త వైపు తిరిగి చూసింది సిరిప్రియ. హేమేంద్ర అప్పటికే నిద్రపోయాడు. ఇక తొమ్మిది నెలలు గడిచాయి. ప్రతిరోజు అవసరాన్ని బట్టి డాక్టర్ దగ్గర చెకప్లు, ఇంజక్షన్లు, ఇంట్లో వాళ్ళు తీసుకునే జాగ్రత్తలు వెరసి ఒక యజ్ఞం పూర్తయినట్టుగా స్నేహితకు ఒక శుభ నక్షత్రాన దివ్య జ్యోతి లాంటి కొడుకు పుట్టాడు. హో హాస్పిటల్లో స్నేహిత ఉండే రూమ్ బంధువులతో నిండిపోయింది. వచ్చేవాళ్ళు వస్తున్నారు, బాబును చూసి వెళ్ళేవారు వెళుతున్నారు. బెంగళూరు నుంచి స్నేహిత బావగారు, తోటికోడలు శుభ వస్తున్నట్టుగా ఫోన్ చేశారు. స్నేహితకి భువనేష్కి ఆనందంగా ఉంది. స్నేహిత తల్లిదండ్రులు సంతోషించారు. నీలవేణమ్మకు కాలు ఒకచోట నిలవకుండా అంతా తనే అయి తిరుగుతోంది. ఎవరూ లేని టైం చూసి మనవడికి దిష్టి తీసి వేస్తోంది. హాస్పిటల్లో ఉన్న మనవరాల్ని చూడాలని గోమతమ్మ హైదరాబాద్ వచ్చినట్టు తెలిసి ఓల్డేజ్ హోంలో ఉన్న కాత్యాయని, రామేశ్వరి నేరుగా హాస్పిటల్కే వచ్చారు. అప్పటికే బంధువులంతా చాలా వరకు వెళ్ళిపోయారు. స్నేహిత ఉన్న రూమ్లో బాబును చూస్తూ గోమతమ్మ, కాత్యాయని, రామేశ్వరి కూర్చుని మాట్లాడుకుంటున్నారు. తొలి కానుపు కాబట్టి వరంగల్లోనే చేసేవాళ్ళం కాత్యాయని, కానీ స్నేహితకు మొదటి నుంచి ట్రీట్మెంట్ ఇక్కడే జరిగింది కాబట్టి డెలివరీ కూడా ఈ హాస్పిటల్లోనే చేయించాం. ఖర్చంతా నా కొడుకే పెట్టుకున్నాడు, భువనేష్తో ఒక్క పైసా కూడా పెట్టనివ్వలేదు అంది గోమతమ్మ. తొలి కాన్పు హైదరాబాదులో చేయించినందువల్ల తన కొడుకు గొప్పతనం ఎక్కడ తగ్గుతుందో అని ఆమె భయం. ఏ విషయంలో కూడా ఇతరులు తమను వేలెత్తి చూపకూడన్నదే ఆమె తాపత్రయం.
రామేశ్వరి దృష్టి అంతా కూడా బాబు మీద ఉంది. గోమతమ్మ మాటలు ఆపి రామేశ్వరి వైపు చూస్తూ, బాబు ఎలా ఉన్నాడు రామేశ్వరి, ఎవరి పోలికలు వచ్చాయో చెప్పు అంది మురిపెంగా బాబునే చూస్తూ. పసిబిడ్డలో పోలికలు చెప్పాలంటే కష్టం గోమతి, ఇంకా కొద్ది రోజులు పోవాలి. కానీ చూడటానికి మాత్రం గొప్ప ప్రకాశవంతంగా, చురుగ్గా, ప్రశాంతంగా అనిపిస్తున్నాడు. నాకెందుకో ఆ ఆదిత్యుడే పుట్టాడనిపిస్తోంది అంది రామేశ్వరి. వెన్నులో జలధరింపు పుట్టింది స్నేహితకు. ఈ పెద్దవాళ్ళని నమ్మటానికి లేదు, వీళ్ల చూపుకి లోతెక్కువ, పైగా అనుభవజ్ఞులు అనుకుంది మనసులో. అయితే మొన్న నా మనవరాలి కాన్పు సమయంలో జరిగింది గుర్తొస్తోంది ఈ బాబును చూస్తుంటే అంది రామేశ్వరి. ఏం జరిగింది అన్నారు అందరూ ఒకేసారి. ఆ రోజు నేనుండబట్టి సరిపోయింది, లేకుంటే వాళ్ళు తీసుకొచ్చి నా మనవరాలి పక్కన పడుకోబెట్టిన బిడ్డనే ఇంటికి తీసుకెళ్లేవాళ్ళం. అప్పటికే ఈ బిడ్డ ఆ బిడ్డను చూసి మా వాళ్ళంతా మన వాళ్ళలో ఇంత నలుపు ఎవరున్నారు అని పరిశోధన మొదలెట్టారు. ఆ తర్వాత ఉంటే ఉండొచ్చని ఒకరికొకరు నచ్చ చెప్పుకున్నారు. నేను వెళ్ళి నర్సును నిలదీశాను. తప్పైపోయింది, నేను హడావిడిలో చూసుకోలేదు, మీ బాబుని తీసుకెళ్లి పక్కనున్న తల్లి పక్కలో పడుకోబెట్టానని మా బిడ్డను మాకు తెచ్చిచ్చింది. ఆ నర్సుకి ఎలాంటి పనిష్మెంట్ ఇవ్వాలో డాక్టర్తో మాట్లాడి ఇప్పించాను. కొన్ని చోట్ల అలాంటి పొరపాట్లు జరుగుతూ ఉంటాయి, ఇక్కడ కూడా అలాంటిది ఏమైనా జరిగిందేమో చూసుకోండి అంది రామేశ్వరి అనుమానంగా చూస్తూ. వింటున్న కాత్యాయని గోమతమ్మ ఉలిక్కిపడ్డారు. వెంటనే స్నేహిత సర్దుకుని, వీడు నా బిడ్డే బామ్మ, ఇందులో ఎలాంటి సందేహాలు వద్దు అంది. అప్పటికే ఆమెలోని తల్లి మనసు గిలగిల్లాడింది. దీని మొహం దీనికేం తెలుసు, బాబును చూడగా చూడగా రామేశ్వరి మాటలే నిజం అనిపించింది గోమతమ్మకి. ఆమెలోకి చిన్న పురుగు ప్రవేశించి తొలవటం మొదలెట్టింది. కాత్యాయని మాత్రం ఏం మాట్లాడలేదు. ఆమెకంతా అయోమయంగా ఉంది. ఆఫ్రికన్ల కడుపున ఆఫ్రికన్లే పుడతారు, అమెరికన్లు పుట్టరు. పాకిస్తానీల కడుపున పాకిస్తానీలే పుడతారు, భారతీయులు పుట్టరు. అలాగే ఏ ఇంటి పిల్లలు ఆ ఇంటి మనుషుల పోలికలతోనే ఉంటారు. అలా లేకుంటే ఏదో మార్పు జరిగినట్టే లెక్క. ఆ మార్పు తప్పకుండా కనిపిస్తుంది. ఎందుకంటే ఏ బిడ్డలో అయినా అటు మూడు తరాలు ఇటు మూడు తరాలు రక్తం ప్రవహిస్తుందంటారు. అందుకే ఈ బిడ్డ ఈ ఇంటి బిడ్డ కాదేమో అని కొద్దిగా అనిపించినా రామేశ్వరి అలా పైకనటం కాత్యాయనికి నచ్చలేదు. పెళ్లికి ముందు అటు చూడకే స్నేహ, ఇటు కూడా చూడకు, ఆ పాటలేమిటి, ఆ వేషాలేమిటి, తిన్నగా ఉండలేవా, ఆడపిల్ల ఇలాగైనా ఉండేది అని గోమతమ్మ అంటూ ఉంటే, అబ్బా బామ్మ నువ్వు ఉండవే అని అమాయకంగా అంటం తప్ప ఇంకో మాట అనేది కాదు. పెళ్ళయ్యాక పిల్లలు పుట్టలేదని, గర్భసంచి లేదని అన్నారు, గొడ్రాలు ఇవన్నారు. ఆ బాధను కొంచెం మౌనంగా భరించింది. చివరికి టెస్ట్ ట్యూబ్ బేబీని కంటానికి కూడా సిద్ధపడింది. ఏ ఆడపిల్ల తీసుకొని రిస్క్ తీసుకుంది. నిజానికి ఈ రోజుల్లో చాలామంది అమ్మాయిలు ఏమాత్రం రిస్క్ అనిపించినా దాన్ని ఫేస్ చేయటానికి సిద్ధంగా లేరు. పిల్లలు పుట్టకపోయినా భర్తతో ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా విడాకులు తీసుకుంటున్నారు. పిల్లలు పుడితే అందం తగ్గుతుందని అమృతాన్ని, అమ్మతనాన్ని కూడా కాదనుకుని అబార్షన్లు చేయించుకుంటున్నారు. తాము బ్రతకటానికి ఆర్థికపరమైన వెసులుబాటు ఏమాత్రం ఏర్పడినా ఏ అనుబంధాన్నైనా సమస్యలాగే ట్రీట్ చేస్తున్నారు, పరిష్కారం వెతుక్కుంటున్నారు.
అందుకే కాత్యాయని రామేశ్వరి వైపు చూసి, ఈ బిడ్డ స్నేహిత బిడ్డే, నా కళ్ళకచ్చు స్నేహితులాగే అనిపిస్తున్నాడు. దీని మీద నువ్వు ఇంకో మాట కూడా మాట్లాడొద్దు. ఎక్కడో ఏదో జరిగిందని అన్ని చోట్ల అలాగే జరగదు. అమ్మగా మారటం ఏ స్త్రీకైనా అపూర్వమైన అనుభవం. స్నేహిత ఎంత కష్టపడి మాతృత్వపు కలల్ని సాకారం చేసుకుంది. తనలో లేనిపోని అలజడి రేపద్దు. చే చేతనైతే అభినందించు, సంతోషిస్తుంది. మనకి టైం అయింది, వెళ్దాం అంటూ లేచి రామేశ్వరిని తీసుకెళ్ళింది కాత్యాయని. వాళ్ళు వెళ్ళాక స్నేహిత వైపు బిడ్డ వైపు చూసి, స్నేహిత, నీ బిడ్డను మార్చినట్టు నీకేమైనా అనిపిస్తోందా అంది గోమతమ్మ నెమ్మదిగా. రామేశ్వరి బామ్మ ఏదో తన ఎక్స్పీరియన్స్ని చెప్పిందని నువ్వు కూడా అదే పట్టుకున్నావేం బామ్మ? నాకు జరిగింది నార్మల్ డెలివరీ కాబట్టి నా బిడ్డను నేను చూసుకున్నాను, ఈ బిడ్డ నా బిడ్డే అంది ఖచ్చితంగా. డాక్టర్ గారు వస్తున్నట్టు వినిపించి మాటలు ఆపేసింది గోమతమ్మ. ఇక చేతన అంటే నిజాయితీ, క్రమశిక్షణ, పట్టుదల, ప్రతిభ, మేధస్సు, చిరునవ్వు, కసి కలబోసినటువంటి ఒక బంగారు ముద్ద. చురుగ్గా ఆలోచించడం, తిరుగులేని నిర్ణయాలు తీసుకోవటం, వెనకడుగు లేకుండా దూసుకెళ్ళిపోవటం ఆమెలో ఉండే ప్రత్యేకత. ఎవరి ప్రభావానికి లొంగకుండా తన వల్ల ఈ సమాజానికి, దేశానికి మేలు జరుగుతుందని నమ్మి పదునెక్కిన బాణంలా సాగి మంచి డ్రగ్ ఇన్స్పెక్టర్గా పేరు తెచ్చుకుంది. ఆమె ధ్యాస అంతా మందుల మీద, మందుల షాపుల మీదే ఉంటుంది. ప్రతిక్షణం అలర్ట్గా ఉంటూ మెడికల్ షాపుల్లో ఉండే కెమిస్ట్రీలను నిద్రపోకుండా చేస్తోంది. ధనార్జనే ధ్యేయంగా పెట్టుకున్న కొన్ని మెడికల్ షాపుల్ని మూయించి వేసింది. అసలే ఒకవైపు భూగోళం వేడెక్కి వరదలు ముంచేస్తూ కరువులు కాల్చేస్తూ ఉంటే కల్తీ మందులు మనుషుల ప్రాణాలను పొట్టన పెట్టుకోవడం క్షమించలేకపోతోంది. ఎంతో సాహసంతో ఒక్కొక్కసారి ఆమె విజృంభించిన తీరు చాలామంది దృష్టిలో అభినందనీయంగా మారి ఆమెకు వెన్ను దన్ను అవుతోంది. దీనివల్ల పరోక్షంగా రోగులకు న్యాయం జరుగుతోంది. అలా ఆమె లక్ష్యం ఎప్పటికప్పుడు నిరంతరాయంగా నెరవేరుతోంది. సోఫాలో రిలాక్స్గా కూర్చుని రిమోట్తో ఛానల్స్ మార్చుకుంటూ టీవీని చూస్తోంది చేతన. అంతలో బాల్కనీలో ఎవరో నిలబడినట్టుగా నీడ కనిపించి అటువైపు చూసింది. ఆ తర్వాత ఆ నీడ ఉన్న వైపు నుంచి ఆదిత్య లోపలికొచ్చాడు. ఆమెకు అర్థం కాక ఆదిత్యం చూడగానే, అక్కడెవరో నిలబడినట్టుంది, ఎవరన్నయ్యా అంది చేతన. ఆదిత్య మౌనంగా ఆమెకు ఎదురుగా వచ్చి కూర్చుంటూ, షణ్ముఖం చేతన, నిన్ను కలవాలని మాట్లాడాలని వచ్చాడు. లోపలికి రావాలంటే సంశయిస్తూ అక్కడే నిలబడ్డాడు అన్నాడు. చేతన మాట్లాడకుండా వేరే ఛానల్ మార్చబోతూ అది మానుకుని టీవీ ఆపేసి అన్నయ్య ఏం మాట్లాడబోతాడో ముందుగానే తెలిసిన దానిలాగా కూర్చుంది. షణ్ముఖం మందుల షాప్కి ఈరోజు నువ్వు వెళ్ళావట కదా, దానివల్ల తన వల్ల చిన్న మిస్టేక్ జరిగిందని బాధపడుతున్నాడు. ఎంతైనా అతను నా ఫ్రెండ్ చేతన, బాధపడితే చూడలేను, అతన్ని క్షమించు అన్నాడు. నా డ్యూటీ నేను చేశాను అన్నయ్య, క్షమాపణలు అవసరం లేదు అంది నిర్మోహమాటంగా. అది గమనించాడు ఆదిత్య. షణ్ముఖం భార్యా పిల్లలు ఉండేవాడు, చూసి చూడనట్టు వదిలేయాలి. అతను ఏమైనా ప్రపంచ బ్యాంకుల్ని దోచుకున్నాడా, డ్యాముల్ని కూల్చివేశాడా అన్నాడు గంభీరతని గొంతులోకి తెచ్చుకుని.
నువ్వు చెప్పిన నేరాల వల్ల డబ్బు, సమయం వృధా అవుతాయి. అతను మందుల షాపుల్లో కూర్చుని చేసే తప్పుల వల్ల ప్రాణాలు పోతాయి. అక్కడ సిట్యుయేషన్ నీకు తెలిస్తే అతన్ని ఇలా సపోర్ట్ చేయవు. అతనిచ్చే మందుల్లో క్వాలిటీ లేకపోయినా, కల్తీ ఉన్నా, ఎక్స్పైర్ అయినా ఆ పేషెంట్ చనిపోయి తన భార్య పిల్లలకు దూరం అవుతాడు. ఒక డ్రగ్ ఇన్స్పెక్టర్గా నాకు కొన్ని ఫండమెంటల్ డ్యూటీస్ ఉంటాయి. వాటిని నేను తప్పకుండా పాటించాలి. అందులో భాగంగా ప్రతి మెడికల్ షాప్లో క్వాలిటీ డ్రగ్స్ ఉన్నాయా లేదా అన్నది చూడాలి. బాటిల్ మీద ఉన్న రేటుకి అమ్ముతున్నారా లేదో చూడాలి. కొంతమంది డాక్టర్లు తమకొచ్చిన ఫిజిషియన్ శాంపిల్స్ని రోగులకు ఫ్రీగా ఇవ్వకుండా మెడికల్ షాపుల్లో పెట్టి అమ్ముతూ ఉంటారు. అది కూడా గమనించాలి. కొన్ని గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఇచ్చే మందుల్ని కూడా మెడికల్ షాపుల్లో పెట్టి అమ్ముతూ ఉంటారు. దాన్ని కూడా మేము ఖండించాలి. మందుల్ని పరీక్ష నిమిత్తం నెల నెల టెస్టింగ్ ల్యాబొరేటరీకి పంపించి ఏ కంపెనీ ఎలా తయారు చేస్తుందో, అందులో మందు ఉందో లేదో చూసుకోవాలి. ఇంకా కొంతమంది దొంగ బిల్లులు అంటే ట్యాక్సులు అవాయిడ్ చేయడానికి బోగస్ కంపెనీ ద్వారా మందుల్ని తయారు చేయించుకుని బోగస్ బిల్లులతో అమ్ముతూ ఉంటారు. ఇలాంటివి లేకుండా చూసుకోవాలి అంటూ ఆగింది చేతన. ఆదిత్యకు విషయం అర్థమై చెల్లెల వైపు అలాగే చూస్తున్నాడు. ఆమె చేసే పనిలోనే కాదు, మాటల్లో కూడా క్లారిటీ కనిపిస్తోంది. ఆమె ఆదిత్య వైపు చూసి, అంతేకాదన్నయ్య, మెడికల్ షాపుల్లో స్టోరేజ్ కండిషన్స్ను కూడా మేము గమనించాలి. అంటే కొన్ని మందులు లో టెంపరేచర్లో ఉండాలి. అవి పోలియో, టీటీ, ఇన్సులిన్ లాంటివి. కొన్నేమో తేమ ఉన్న ప్రాంతంలో కాకుండా పొడి వాతావరణంలో ఉంచాలి. అవి అమాక్సిలిన్, పెన్సిలిన్స్ లాంటివి. ఆయింట్మెంట్స్, ఐ డ్రాప్స్ లాంటివి ఎక్కువ టెంపరేచర్లో ఉండకూడదు, కరిగిపోతాయి. అందుకే వాటిని కూడా కూల్ టెంపరేచర్లో ఉంచకూడదు, కరిగిపోతాయి. వాటిని కూల్ టెంపరేచర్లోనే పెట్టాలి. కొన్ని మందులు డాక్టర్ ప్రిస్క్రిప్షన్ మీదే అమ్మాలి. అవి గ్యాడ్రినాల్, డైజీపామ్, అల్ప్రోజమ్. సో ఇలా any drug is a poison in excess quantity. ఇలాంటివన్నీ కూడా మా డ్రగ్ ఇన్స్పెక్టర్ మానిటర్ చేసుకోవాలి. నిన్న షణ్ముఖం షాప్లో నాకు కొన్ని లోపాలు కనిపించాయి. వార్నింగ్ ఇచ్చాను. అతను వాటిని సవరించుకోలేకపోతే ఈసారి కేసు బుక్ చేస్తాను అంది. నీకు సారీ చెప్పాలనొచ్చాడు అన్నాడు ఆదిత్య. సారీతో ఏవి రాదు, ఆయనే మారాలి. మంచి మందుల్ని రోగులకు ప్రొవైడ్ చేయాలి, మనుషులు ప్రాణాలు విలువ తెలుసుకోవాలి అంది. ఆదిత్య ఇంకేం మాట్లాడలేదు. లేచి స్నేహితుని దగ్గరికి వెళ్ళాడు. ప్రభాత దగ్గర నుంచి కాల్ రావడంతో వెంటనే లిఫ్ట్ చేసి మాట్లాడింది చేతన. ఈ మాటల మధ్యలో, ఏంటి చేతన అనీజీగా ఉన్నావు, నీ వాయిస్ కూడా డల్గా అనిపిస్తోంది, ఏం జరిగింది? నేను అన్నయ్య మనసును కష్టపెట్టానేమో అనిపిస్తోంది ప్రభాత్. ఎంతైనా షణ్ముఖం అన్నయ్యకి మంచి స్నేహితుడు, అదే ఆలోచిస్తున్నాను అంటూ జరిగింది చెప్పింది చేతన. చూడు చేతన, అతను ఎంత స్నేహితుడైనా అలాంటి పనులను మీ అన్నయ్య సపోర్ట్ చేయడు. ఆదిత్య గారి తత్వం నాకు బాగా తెలుసు, don't worry అన్నాడు ప్రభాత్.
కరెక్టే ప్రభాత్, కానీ మన చుట్టూ ఉన్న గాలి, నీరు, నేలల్లో హానికారకాలు అసౌకర్యాన్ని, అనుకోని మార్పుల్ని కలగజేస్తే దాన్ని కాలుష్యం అంటున్నాం. మనం చూస్తూ ఉండగానే పరిమితి లేకుండా పుట్టుకొస్తున్న వ్యర్థాలతో గాలి, నీరు, నేల కలుషితమవుతోంది. దీని గురించి ప్రపంచంలోని అన్ని దేశాలు తర్జన భర్జనలు పడటం తప్ప పరిష్కరించలేకపోతున్నాయి. అలాగే కొన్ని మెడికల్ షాపుల్లో కెమిస్ట్రీలు చేస్తున్న విపరీత విపరీతాలు చూస్తూ ఉంటే, రోగులు పడుతున్న ఇబ్బందులు చూస్తూ ఉంటే ఒక్కోసారి మేమేం చేస్తున్నాం, ఏం చేయగలుగుతున్నాం అని బాధేస్తుంది అంది చేతన. ఒక డాక్టర్గా నేను కూడా నీలాగే ఆలోచిస్తూ ఉంటాను. ఆలోచిస్తే తప్పు లేదు, కానీ ప్రశ్నించుకోవద్దు. మన ధర్మాన్ని మనం నిర్వర్తిస్తున్నాం. అందుకే నువ్వు చేయగలిగింది నువ్వు చెయ్యి, అంతవరకే తృప్తిపడు. అంతకుమించి వన్ పర్సెంట్ ఆలోచించిన మైండ్ బ్లాక్ అయిపోతుంది, అది గుర్తుంచుకో అన్నాడు. చేతన మాట్లాడలేదు. ఏం మాట్లాడితే చేతన హుషారవుతుందో, ఉత్సాహంగా ఉంటుందో ప్రభాత్కి తెలుసు. ఆమెలో అలాంటి మార్పుకిని ఒక్క ప్రభాతే తేగలడు, అది చేతనకి తెలుసు. అతను మధ్య మధ్యలో నవ్విస్తూ మృదు గంభీరంగా మాట్లాడుతూ ఉంటే ఆ మాటల ప్రవాహంలో ఆమె మనస్సు దూది పెంజలా తేలిపోతూ వినూత్న శక్తిని వినూత్న శక్తిని పుంజుకుంటుంది. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.